jata padam సీతారాంపురం మండలం ప్రసిద్ధ ఘటిక సిద్ధేశ్వర ఆలయ ముఖద్వారం దగ్గర ఉన్నాము ఈ ఆలయ ముఖతారానికి కుమ్మరిశెట్టి వెంకట సుబ్బారావు గారు వారి కుటుంబం వారి కుటుంబం స్పాన్సర్ చేసి ఈ ఆర్చ్ ఇక్కడ కట్టించడం జరిగింది దీన్ని మనం సిద్ధేశ్వర సిద్ధేశ్వరాలయం డెవలప్మెంట్ లో మొదటి మెట్టుగా భావించాల్సి ఉంది ఈ రోజున ఆయన ఆర్చ్ చేసి ఇక్కడ మొదలు పెట్టారు నెక్స్ట్ ఫేజ్ లో మనం రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ టెంపుల్ని మనం డెవలప్ చేయడం జరుగుతూ ఉంది టూరిజం కింద డెవలప్ చేయడం జరుగుతూ ఉంది మన గౌరవ మంత్రివర్యులు దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనవ్ రామారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది వారు కూడా దీనికి ప్రధానంగా అవకాశం ఇచ్చి మొట్టమొదటి ఉదయగిరి నియోజకవర్గం మొత్తం కలిపి ఈ ఈ టెంపుల్ ఒకటి తర్వాత తల్లి వెంగ గుడి ఒకటి ఈ రెండు గుళ్ళు మనం డెవలప్ చేసుకోవాలి రాబోయే నాలుగేళ్లలో టూరిజం కింద అని చెప్పి ముందు ముందుకెళ్తా ఉన్నాం తర్వాత ఈ ఇప్పుడు దాకా ఇండోమెంట్లో లేదు ఇది గుడి ముందు ఇండోమెంట్లో తీసుకొని అక్కడ లోపల కూడా చాలా అవకాశం ఉంది మనకు లోపల డెవలప్మెంట్ చేసేదానికి కానీ లోపల మనం ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేసేదానికి కానీ ఎంతో ప్రసిద్ధి చెందిన దేవస్థానం ఇది దీనికి ప్లానింగ్ రెడీ అవుతా ఉంది ప్లాన్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఈరోజు నేను ఎలా అయితే చెప్పాను ఇది ఒక ఈరోజు ఒక బెట్టు పడిందని అలాగే మనం ముందుకెళ్ళి ఇంకా కొంత డెవలప్మెంట్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దాదాపుగా సీతారాంపురం మండలం నాయకులందరూ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ వచ్చారు అలాగే మన బయట మండలాలు బయట మండలాల నుంచి కూడా నాయకులు కార్యకర్తలు రావడం జరిగింది ఎంతో మంది తల్లి వచ్చారు వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను సీతారాంపురం దాదాపుగా చివరి మండలం ఇది ఉదయ నియోజకవర్గంలో కడప కడప దగ్గర దగ్గరగా ఉండే మండలం సో ఇక్కడ డెవలప్మెంట్ చేయాల్సింది చాలా ఉంది రేపు రాబోయే సమ్మర్లో ముందు దాని మీద దృష్టి పెడతాను రేపు రాబోయే సమ్మర్లో మన అసెంబ్లీలో అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరుగుతుంది దాని గురించి వాటర్ సమస్య ఉంది డ్రింకింగ్ వాటర్ సమస్య లాస్ట్ టైం నేను క్యాంపెయిన్ చేసినప్పుడు మండు మా మే అంటే మిడ్ సమ్మర్లో మిడ్ సమ్మర్లో క్యాంపెయిన్ చేసినప్పుడు చాలా చోట్ల డ్రింకింగ్ వాటర్ సమస్య చూడడం జరిగింది ఇక్కడ సీతారాంపురం మండలమే కాదు మిగతా మిగతా మండలాల్లో కూడా వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆ నీటి ఎద్దడి లేకుండా సమ్మర్లో తాగే తాగేదానికి నీళ్ళకి ఇబ్బంది లేకుండా చే చేయాలన్నదే నా త నా నా ప్లాన్ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం ముందు కూడా పవన్ కళ్యాణ్ గారి గారితో మాట్లాడడం జరిగింది బాబు గారితో మాట్లాడడం జరిగింది ఎన్టీఆర్ సుజలా పథకం కింద మనం ఏదైతే మదర్ ప్లాంట్లు అవి పెట్టున్నామో అవి కూడా ఒకసారి మళ్ళీ రిస్టోర్ చేసి వాటి నుంచి కూడా నీళ్లు డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని చెప్పి ఆ రోజున ముందు మాట్లాడుతూ ఉన్నాం దానికి ఇంకా బడ్జెట్ రిలీజ్ అవ్వలేదు ఈ లోపల మనకున్న బడ్జెట్లో మనకు వచ్చిన అవకాశాల్లో దాదాపుగా ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు పెట్టడం జరుగుతూ ఉంది స్టార్ట్ చేయబోతా ఉన్నాం ఇంకొక వారం రోజుల్లో ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు అన్ని మండలాల్లో ఎక్కడైతే బాగా అవసరం ఉందో అక్కడ ఇరవై రెండు వాటర్ ప్లాంట్ పెట్టడం జరుగుతూ ఉంది ఈ ఈ నీటి సమస్య అనేది తాగేదా తాగేదానికి నీళ్ళు అవ్వచ్చు సాగునీరు అవ్వచ్చు ఇది ఈ రెండు సమస్యలు పెద్ద సమస్యలు ఉదయం నియోజకవర్గంలో దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి మనం సఫర్ అవుతానే ఉన్నాం వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకు పోవడం జరుగుతూ ఉంది మనకు ఎక్కడ అవకాశం దొరికినా కూడా ఏ డయాస్ మీద అవకాశం దొరికినా అసెంబ్లీలో అవకాశం దొరికినా అవగాత అవకాశం దొరికినా దీని గురించి ప్రస్తావించడం జరుగుతుంది ఉంది ఆ విధంగా మనం ముందు పోవడం జరుగుతుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం